బుల్స్ టి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 3307 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత 3033 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎలం సాంబశివ గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 2902 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కొండపాటూరు భోజన్ లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 2454 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 2408 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని బండి సాహిశ్రీ గారు, శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత 2159 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతిని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, పల్నాడు జిల్లా వారి జత 1318 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈరోజు ఈ కార్యక్రమాలు పూర్తయి మళ్ళా రేపు ఉదయం 7:30 నుండి ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. మొదటి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తారక రామారావు బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు వారి జత. రెండవ జతగా సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకిత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. మంచి కాంపిటీషన్ జత. ఇప్పటివరకు ఆ జత మీద మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత. అదేవిధంగా మూడవ జతగా వారి జత నిత్య బుల్స్ హుజూర్నగర్, మట్టపల్లి. నాలుగో జతగా ఆర్కే బుల్స్ వారి జత. మధ్యాహ్నం 7 జతలకు, ఉదయం 4 జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ ప్రదర్శన తిలకించాలి.